ఈ లక్షణాలు ఉన్న వ్యక్తి సాధారణ వ్యక్తి కాదంట శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన సర్వశ్రేష్ఠుడు అంటే తనని తాను ప్రేమించుకున్నంతగా ఇతరుల పట్ల ఆప్యాయతతో ఉండేవాడు. ఒక వ్యక్తి లోపల నుండి శుద్ధి చేయబడినప్పుడు మరియు స్వీయ జ్ఞానాన్ని కలిగి ఉన్నప్పుడే ఇది జరుగుతుంది. అలాంటి వ్యక్తి ప్రకృతిలో కనిపించే ప్రతి భాగాన్ని ప్రేమిస్తాడు మరియు గౌరవిస్తాడు. ప్రకృతి పట్ల ఉదారమైన దృక్పథాన్ని కలిగి ఉంటాడు. ఎందుకంటే అవన్నీ ప్రాథమికంగా ఒకే అస్తిత్వం యొక్క వ్యక్తీకరణలని తెలుసుకోవచ్చు. ఈశ్వరుడు అన్ని చోట్ల ఉన్నాడు అంటారు. మనం చూసే ప్రతి వస్తువులలో, ప్రకృతిలో ప్రతి చోట ఈశ్వరుడు ఉంటాడు. అంతెందుకు, మనలో కూడా ఈశ్వరుడున్నాడు. అయితే కంటికి కనిపించడు, కానీ ఎన్నోసార్లు తాను ఉన్నానని నిరూపిస్తూనే ఉంటాడు. శ్రీకృష్ణుడు మహాభారతంలో ఒక వ్యక్తికి తొమ్మిది లక్షణాలు ఉంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పాడట. సాధారణంగా ఆ తొమ్మిది లక్షణాలు సాధారణ మానవులలో ఉండవు. ఆ లక్షణాలు ఆ వ్యక్తిలో పుట్టకతోనే వస్తాయి. వయస్సు పెరిగే కొద్దీ ఆ లక్షణాలతో సంసారంలో కీర్తిని గడిస్తాడు. అలా ప్రత్యేక లక్షణాలు కలిగి మానవులు జన్మించడానికి కూడా ఒక ప్రత్యేక కారణం అంటూ ఉంటుంది. నిజానికి మానవుడుగా జన్మించడం అనేది అంత తేలికైన విషయమైతే కాదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్న ఈ ప్రపంచంలో మానవ జన్మ అత్యుత్తమైనది అని చెప్తారు. మానవ రూపంలో చేసే కార్యాలు వేరే ఏ ప్రాణి రూపంలోనూ చేయలేము, అవి సాధ్యం కూడా కావు. మానవ జన్మను ఇచ్చినందుకు భగవంతుడికి ఎల్లప్పుడూ రుణపడి ఉండాలి, ఎప్పుడూ ధన్యవాదాలు తెలుపుతూ ఉండాలి. ఉత్తమమైన మానవ జన్మ దొరికింది అంటే అంతకన్నా అదృష్టం ఏమీ ఉండదు. కానీ కొంతమంది ఈ మానవ శరీరాన్ని ధరించి జంతువులుగా వికృతంగా ప్రవర్తిస్తూ ఉంటారు. భగవంతుని కృప ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. వాళ్ళకి ప్రతి కష్టంలోనూ ప్రతి మార్గంలోనూ ఈశ్వరుడు దారి చూపిస్తాడు. నిజమైన మార్గాన్ని, సత్యమైన మార్గాన్ని చూపించి అటు మాత్రమే తీసుకువెళ్తాడు. అయితే అలాంటి లక్షణాల కోసం కేవలం కొద్ది మందిని మాత్రమే భగవంతుడు ఎన్నుకొని వారికి ముక్తిని ప్రసాదిస్తాడు. ఎటువంటి సమస్య వచ్చినా, కష్టం వచ్చినా నిలుదొక్కుకొని భగవంతుని కృప వల్ల అన్నింటినీ దాటుకొని వెళ్ళగలరు.
అతని జీవితంలో పేరు, కీర్తి, హోదా కాంక్ష లేదు.
వాళ్ళు ఇతరులకు కూడా ధర్మమైన మార్గాన్ని, సత్యమైన మార్గాన్ని చూపిస్తారు.
అతనిలో దైవిక భావోద్వేగాల ప్రవాహం ప్రవహిస్తూ ఉంటుంది.
తమని అనుసరించేలా చేసుకుంటారు.
కారణం ఏమిటంటే అలాంటి వ్యక్తులు.
భక్తి అనే అమృతంతో పొంగిపోయిన ప్రపంచంలోని ప్రకృతి ప్రతి జీవ పట్ల సహజమైన ప్రేమను కలిగి ఉంటారు. అయితే ఎవరిలోనైనా అటువంటి శక్తి ఉంది అని మీరు ఎలా గమనిస్తారు? మొదటి లక్షణం, తన దైనందిన కార్యక్రమాల ముగిసిన తర్వాత ఏ వ్యక్తి అయితే ఈశ్వర ప్రార్థన నామస్మరణంతో రోజుని గడుపుతాడో అలాంటి వ్యక్తి శ్రేష్ఠుడు అని శ్రీకృష్ణుడు చెప్తాడు. నిజానికి అటువంటి వ్యక్తులు చుట్టూ ఒక రకమైన శక్తి ఉంటుంది. అది ఈశ్వరుని కృప వల్ల వచ్చింది. సుఖ దుఃఖాలలోనూ కష్ట నష్టాలలోనూ అన్నింట్లోనూ ఈశ్వరుని చూడడం చాలా ఉత్తమమైన లక్షణం. కష్టం వచ్చినప్పుడు భగవంతుని నిందించకుండా ఏ పరిస్థితి వచ్చినా భగవంతుడు చూసుకుంటాడు అని ఆయన మీద భారం వేసేవాడు అత్యుత్తమ వ్యక్తి అవుతాడు. ఆ వ్యక్తి ప్రచారం ప్రజాదరణకు దూరంగా ఉంటాడు. అతను అహంకారం నుండి పూర్తిగా విముక్తి పొందుతాడు. కాబట్టి అతను ఎప్పుడు ఇతరుల దృష్టిని తన వైపుకు ఆకర్షించడానికి ప్రయత్నించడు.
రెండవ లక్షణం, ఇతరుల మీద అపవాదం వేయకుండా, నిందలు వేయకుండా ఉండేవాడు. ఈ రోజుల్లో మనుషులు ఏదైనా తప్పు జరిగితే అది ఇతరుల మీదకు నెట్టేసి తన తాను తప్పించుకుంటూ ఉంటారు. అలా అసలు ఉండకూడదు. ఒకవేళ తన వలన తప్పు జరిగినా ఇతరుల మీద ఆ నిందలు మోపకూడదు. ఆ తప్పుకు తనే పాత్రుడనని ఎవరైతే ఆ తప్పులు తీసుకుంటారో అతను సర్వశ్రేష్ఠుడు. ఇతరుల గురించి ఎప్పుడు చెడు మాట్లాడకూడదు. ఇతరులలో చెడు లక్షణాలు ఉన్నా వారిలో మంచి లక్షణాలను గుర్తించి ప్రోత్సహించాలి.
ఇతర
ఇతర వ్యక్తులను వారి జీవితపు అంతిమ లక్ష్యం వైపు తీసుకెళ్లడంలో సహాయం చేస్తారు. వారికి సరైన మార్గాన్ని చూపుతారు. అతను భౌతిక జీవితానికి మంచి కొన్ని నియమాలు, పద్ధతులను బోధించగలడు. కానీ అతను వాటిని అనుసరించమని ఎవరినీ బలవంతం చేయడు. ఇది రెండవ లక్షణం. మూడవ లక్షణం, ఎటువంటి పరిస్థితుల్లోనైనా తను అనుకున్న కార్యాన్ని ఈశ్వరుని కృప వల్ల పూర్తి చేయగలను అని నమ్మేవాడు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎటువంటి పరిస్థితికి తల ఒగ్గకుండా తప్పకుండా తను అనుకున్న కార్యాన్ని పూర్తి చేసి చూపించగల శక్తి ఎవరికైతే ఉంటుందో, ఇతరులు ఎన్ని చెప్పినా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎంత వెనక్కి లాగినా వాటినన్నింటినీ అధిగమించి ముందుకు వెళ్ళి కలిగిన వ్యక్తి, ఆ వ్యక్తులపై భగవంతుని కృప పూర్తిగా ఉంటుందని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఇక నాలుగవది, ఎప్పుడూ పుణ్యకార్యాలలో సమయాన్ని గడుపుతూ ఉండడం. అవసరమైన వారికి తను చేయగలిగినంత సహాయం చేయడం, పేదవారికి తన తాహతకి తగ్గట్టుగా కష్టాలు ఉన్నవారికి సహాయపడుతూ ఎల్లప్పుడూ ఎవరినీ హేళన చేయకుండా ఉండడం, ఇతరుల పేదరికం చూసి వారిని అవమానించకుండా సహాయం చేస్తూ ఇతరులు కూడా సహాయం చేసేలా చేయడం అనేది చాలా గొప్ప విషయం. అందరిలోనూ ఈ లక్షణాలు కనిపించవు. కేవలం ఈశ్వరుని కృప వల్ల జగమంతా ఈశ్వరమయమే అని భావించే వారిలో మాత్రమే ఇటువంటి లక్షణం కనిపిస్తుంది. షరతులు లేని ప్రేమ ఆ వ్యక్తి యొక్క ప్రాథమిక గుర్తు. అతను ఇతరులను అంచనా వేయడు. విమర్శ, విశ్లేషణ ఆ వ్యక్తి స్వభావం కాదు. తను సహాయం చేయడం మాత్రమే కాకుండా ఇతరులు కూడా తమకు చేతనైనంత సహాయం చేసేలా చేయాలి. అలా ముందుకు నడిపించేవాడే సర్వశ్రేష్ఠుడు. ఇతరులకు నష్టం కలిగించకుండా తన పని తాను చేసుకోవడం, ఇతరుల ధనాన్ని ఆశించడం లేదా ఒకరికి వచ్చిన కీర్తిని అది తన వల్లే వచ్చిందని గర్వపడుతూ ఉండకుండా ఎవరికి ఎటువంటి నష్టం కలిగించకుండా తన గుణాన్ని కాపాడుకోగలగాలి. అలాగే ఇతరుల మీద ఆధారపడకుండా ఉండాలి. భవిష్యత్తులో ఏదైనా చెడు జరగబోతుంది అంటే ముందే తెలుసుకునే శక్తి ఏ వ్యక్తికైతే ఉంటుందో అతని మీద భగవంతుడి కృప ఉంది అని అర్థం చేసుకోవాలి. మంచి జరిగినా చెడు జరిగినా వారికి ముందే తెలిసిపోతుంది. వారి మనసు అల్లకల్లోలమైపోతుంది. ఏదో పెద్ద ఆపద సంభవిస్తుందని ముందే ఇతరులను కూడా హెచ్చరిస్తారు. భగవంతుని కృప ఉన్నవాళ్లే ఇలా అనుభూతిని చెందుతారు. ఇది ఐదవ లక్షణం. ఇక ఆరవ లక్షణం, సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడే ఆ వ్యక్తి యొక్క అత్యంత అసాధారణమైన ప్రశంసనీయమైన సద్గుణం ఏమిటంటే అతను తనను తాను గురువుగా ఎన్నడూ భావించుకోడు. అత్యంత వినయపూర్వకమైన అలాంటి వ్యక్తి తాను ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉందని నమ్ముతాడు. అతను గురువు అని పిలవడానికి వెనుకాడతాడు. ఆధ్యాత్మిక దైవిక చర్యలను చేస్తున్నప్పుడు అతను ఇది నేను కాదు, నాలో నివసించే దేవుడు, ప్రతీదీ సాధించేవాడు, నేను ఒక మాధ్యమం మాత్రమే అని భావిస్తాడు. ఏడవ సంకేతం, సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడే ఆ వ్యక్తికి దైవిక మరియు అతీంద్రియ శక్తులను కలిగి ఉన్నప్పటికీ అతను వాటిని తన వ్యక్తిగత ప్రయోజనం కోసం ఉపయోగించడు. అవి ఇతరుల యొక్క మంచి కోసం ఉపయోగిస్తాడు. అతను ఎప్పుడు ఎవరిని ఆదేశించడు, కానీ సలహా మాత్రమే ఇస్తాడు. అతను ఎప్పుడు ప్రజలలో భయాన్ని సృష్టించడు, కానీ ప్రేమ మరియు ధైర్యాన్ని మాత్రమే నింపుతాడు. అతను ఎప్పుడు అసహ్యం కలిగించడు, బదులుగా వారి ఆత్మగౌరవాన్ని పెంపొందించడంలో సహాయకరకంగా ఉంటాడు. ఇక ఎనిమిదవది, సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడే ఆ వ్యక్తి చుట్టూ పరిమళ భరిత సువాసనలు ఉండడం, మాటల్లో చెప్పలేని సుగంధ సువాసన వారి చుట్టూ వెదజల్లడం, అగరబత్తి వెలిగించినట్టు, చందనం చల్లినట్టు, కర్పూరం వెలిగించినట్లు, పూలు పరిమళాలు ఉన్నట్టు అలా కొన్ని సువాసనలు వారి చుట్టూ ఎప్పుడూ ఉంటూ ఉంటాయి. ఈశ్వరుని కృప ఉంటేనే వారి చుట్టూ ఇటువంటి శక్తి ఉంటుంది. ఇక తొమ్మిదవది, మన శాస్త్రాలలో బ్రహ్మ ముహూర్తానికి చాలా ఆవశ్యకత ఉంది. దానిని దేవతలు తిరిగే సమయం అని కూడా అంటూ ఉంటారు. దేవతల సమయం అని దాని పేరు. ఆ సమయంలో మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రకృతి కూడా చాలా శాంత స్వభావం కలిగి ఉంటుంది. అటువంటి సమయంలో నిద్ర లేవడం చాలా ఉత్తమమైన లక్షణం. మనలో చాలామందికి బ్రహ్మ ముహూర్తం తర్వాత నిద్ర లేవడం అలవాటు. కానీ ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో మేలుకొని వారి కార్యక్రమాలకు ఉపక్రమిస్తారో వారిలో దృఢమైన శక్తి ఉంటుంది. శాంత స్వభావులుగా ఉంటారు. ఒకరితో వాదులాడడానికి లేదు తగువులు ఆడడానికి ఎప్పుడూ ఇష్టపడరు. ప్రతిరోజు ఎవరైతే బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తారో వారి మీద భగవంతుని కృప కూడా తప్పకుండా ఉంటుంది. వాళ్ళు అనుకున్న కార్యాలు అన్నీ సఫలమవుతాయి. మనసుని ప్రశాంతంగా ఉంచుకునే మార్గంలో ఇది కూడా ఒకటి. బ్రహ్మముహూర్తంలో ఎటువంటి కార్యాన్ని తలపెట్టినా అవి ఖచ్చితంగా సత్ఫలితాలు ఇస్తాయి. దేవతలందరూ ఆ వ్యక్తికి తోడుగా ఉంటారు. అందుకే మన శాస్త్రాలలో ఎటువంటి యాగమైనా కార్యమైనా బ్రహ్మముహూర్తంలో చేయమని సలహా కూడా ఇస్తారు. ఆ సమయంలో ప్రతిరోజు నిద్రలేచి తన కార్యక్రమాలను మొదలుపెట్టేవాడు సర్వశ్రేష్ఠుడు అని చెప్ అటువంటి వారి మనసు, మస్తిష్కం ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. సత్యాన్ని, సదాచారాలను మాత్రమే వాళ్ళు పాటిస్తారు. ఈశ్వరుని చరణాల మీదే పరమానందాన్ని పొందే వ్యక్తులు సర్వశ్రేష్ఠులు. ఇతరులను మోసం చేయకుండా తన పని తాను చేసుకునేవాడు, తన కార్యక్రమాలను తన సక్రమంగా నిర్వర్తించేవాడు శ్రేష్ఠుడు అని చెప్పబడింది. మగవాళ్ళైతే తన భార్యను తప్ప పరాయి స్త్రీలను కన్నెత్తి కూడా చూడనివాడు, వారిని తల్లిగా సహోదరిగా భావించేవాడు శ్రేష్ఠుడు. ఆడవారైతే తన భర్తను తప్ప ఇతర మగవారి గురించి ఆలోచించని వాళ్ళు, తన భర్త కుటుంబంలోకి వచ్చిన తర్వాత ఇతరులను మాటలతో బాధ పెట్టకుండా ఉండేవారు పతివ్రతులుగా చెప్పబడతారు. ఇటువంటి వారు ఉన్న కుటుంబంలో సుఖ సంతోషాలకు లోటు ఉండదు. వారి వల్ల కుటుంబం కూడా ఉన్నత స్థితిలోకి వెళుతుంది. లక్ష్మీ యోగం ఆ కుటుంబం పట్ల ఎప్పుడూ ఉంటుంది. ఈశ్వరుడు కూడా వారికి ఎప్పుడూ తోడుగా ఉంటాడు. అలాగే ఈ లక్షణాలు ప్రతి ఒక్కరూ అలవర్చుకోవడానికి ప్రయత్నించవచ్చు కూడా. పుట్టుకతోనే కొన్ని లక్షణాలు వచ్చినా పెరిగి పెద్దవుతున్న కొద్దీ కొన్ని లక్షణాలను అలవాటు చేసుకోవాలి. అది ఉత్తమ పురుషుల లక్షణం. మిత్రులారా, మీలో ఎంతమందికి ఈ లక్షణాలు ఉన్నాయో ప్లీజ్ కమెంట్ చేయండి.